హాయ్ అండి, ఈరోజు మనకు ఒక లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఏంటంటే ఎవరైతే AnnadataSukhibava రైతులు ఉన్నారో వాళ్లకు pmkisan మరియు AnnadataSukhibava ఈ టూ అమౌంట్స్ క్రియేట్ అవ అవ్వాల్సి ఉంది. కానీ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల అది పెండింగ్ పడింది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకు pmkisan ఇచ్చిన రోజే సేమ్ డేనే మనకు కూడా AnnadataSukhibava అమౌంట్ వేయాలని గవర్నమెంట్ ప్లాన్లో ఉంది. అందుకోసమని మనకు అమౌంట్ వేయడానికి కొంచెం డిలే అయింది. అయితే ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవలో లిస్ట్లో నేమ్స్ లేని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు రైతు భరోసా సేవా కేంద్రాన్ని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళినట్లయితే మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వాళ్ళు మీకు ఆన్లైన్ చేసిస్తారు. ఆన్లైన్ చేసిన తర్వాత అదే మీకు ఎలిజిబుల్ లిస్ట్లో మీ నేమ్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరన్నా పెండింగ్ ఉన్న వాళ్ళైతే మనకి ఈ నెల ఇరవై మూడో తేదీ లోపల మీరు AnnadataSukhibava కోసం మీ సచివాలయ మీ రైతు భరోసా సేవా కేంద్రం వద్ద రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కూడా అమౌంట్ అనేది పడుతుంది. మనకి ఎప్పుడు అనేది ఇంకా డేట్ అయితే ఫిక్స్ అవ్వలేదు. మోస్ట్లీ ఈ మంత్ ఎండింగ్ అంటున్నారు. pmkisan వేసిన రోజే AnnadataSukhibava కూడా అమౌంట్ వేయాలని, అది కూడా రెండు కలిపి వేయాలని గవర్నమెంట్ ప్లాన్లో ఉంది. దీనికోసము మనకు లేటెస్ట్గా వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది నిన్న. అయితే ఏమిచ్చారంటే, ముఖ్యమంత్రి గారి ఆశయం ప్రతి ఒక్కరికి AnnadataSukhibava ఇవ్వాలని. కాబట్టి ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా పెండింగ్లో ఉన్నవారైతే మీకు అందుబాటులో ఉన్న రైతు భరోసా సేవా కేంద్రంకి వెళ్ళండి, తెలుస్తుంది. ఇంకోటి, మనకి ఇప్పుడు గవర్నమెంట్ ప్రతి స్కీమ్ మనకు ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి ఒక నెంబర్ ఇచ్చారు, తెలుసు కదా ప్రతి ఒక్కరికి, nine double five two three double zero double zero nine. మీరు వాట్సాప్లో సేవ్ చేసుకున్నట్లయితే అక్కడ మీకు లాంగ్వేజెస్ అడుగుతుంది, ఏ లాంగ్వేజ్ కావాలని. మీరు ఏ కావ ఏ ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు, తెలుగు కావాలంటే తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మీ AnnadataSukhibava స్టేటస్ చెక్ చేసుకునే లింక్ కూడా ఇచ్చారు. దాని మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఇమ్మీడియట్లీ మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. అంటే రైతు యొక్క Aadhaar number. Aadhaar number enter చేసిన తర్వాత మీరు ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్లా, రీజన్ ఏంటి, ఎలిజిబుల్ ఏంటి, ఎలిజిబుల్ చూపించి మొత్తం డీటెయిల్స్ వస్తాయి. అందులో కూడా మనం చెక్ చేసుకునే అవకాశం ఇచ్చారు. కాబట్టి మీకు అన్ని రకాల అప్డేట్స్ మనకు ఆ వాట్సాప్ ద్వారా కూడా తెలుస్తాయి. కాబట్టి నెంబర్ కూడా సేవ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా పెండింగ్లో ఉన్న రైతులు ఉంటే ఇమీడియట్లీ మీ రైతు భరోసా సేవా కేంద్రానికి వెళ్ళి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆన్లైన్ చేసుకున్న తర్వాత మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో వస్తుంది. లిస్ట్లో వచ్చిన తర్వాత మనకు షార్ట్ పీరియడ్లోనే మోస్ట్లీ ఈ వీక్ లేదా నెక్స్ట్ వీక్ అనుకోవచ్చు అమౌంట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా డేట్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ అవ్వలేదు. కాబట్టి పెండింగ్ ఉన్న రైతులు వెళ్ళి త్వరగా ఆన్లైన్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు రావాలంటే న్యూ సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తెలిసిన వాళ్ళకు ద్వారా సబ్స్క్రైబ్ చేయించి ఖచ్చితంగా లైక్ అనేది చేయడం మర్చిపోకండి. Thank you.